బాగున్నారా? Thank you so much. చాలా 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 సంతోషంగా ఉంది ఇక్కడికి రావడం. అండ్ ఫస్ట్ మీకు మన ట్రైలర్ నచ్చిందా? అయితే ఒక గట్టిగా నాకు ఒక రెస్పాన్స్ కావాలి, గట్టిగా సౌండ్. ఆ trailer it's just I mean of course అది ఒక గ్లింప్స్. థియేటర్ లో మీ అందరూ ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేసేలాగా ఒక మూవీ మనది. ఆ, మన డైరెక్టర్ గారు రామ అబ్బరాజు ఈ మూవీ కంప్లీట్ ఒక ఎంటర్టైనర్ గా ప్యాక్ చేశారు. ఆ, ఈ మూవీలో నాకు ఆ ఛాన్స్ ఇచ్చినందుకు, ఈ క్యారెక్టర్ దియా అనే ఒక క్యారెక్టర్ ఇచ్చినందుకు thank you so much to my director Ram Abbaraju గారు. ఆ, ఆయన గురించి చెప్పాలంటే of course I have to mention his beautiful film again Samajavaragamana, which became a huge success. అలాగే this movie also I'm expecting ఆ రెస్పాన్స్ ఆడియన్స్ నుంచి వస్తుంది అని నాకు ఎక్స్పెక్టేషన్ కాదు, అది నాకు తెలుసు. ఆ, మొన్న డబ్బింగ్ చెప్పినప్పుడు I was నవ్వి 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 ఒక డైలాగ్ మొత్తం సీన్స్ అవన్నీ నేను చూసా. అలాగే సంక్రాంతి అనేది ఆ, మన తెలుగు వాళ్ళకి ఎంత పెద్ద ఆ, ఒక పండగ. ఆ పండగ కంప్లీట్ అవ్వాలంటే ఒక మంచి మూవీ కూడా థియేటర్ లో చూ- చూడాలి కదా. యాక్చువల్లీ ఈ టైం కి చిరంజీవి గారు మూవీ ప్రీమియర్ స్టార్ట్ అయి ఉంటది అండ్ I'm very sure దానికి కూడా ఒక మంచి రెస్పాన్స్, బిగ్ ఎంటర్టైనర్. అలాగే అన్ని మూవీస్ సక్సెస్ అవ్వాలి, మన మూవీ కూడా సక్సెస్ అవ్వాలి అనేది I'm wishing that. అంటే ఎప్పుడు సంక్రాంతి విన్నర్ అని ఒక ట్యాగ్ ఉంటుంది, that this is the Sankranti winner. I feel that I I wish that అన్ని మూవీస్ సంక్రాంతి విన్నర్స్, ఈసారి సంక్రాంతి విన్నర్స్ ఉండాలి, ఆ లిస్ట్ లో మన మూవీ కూడా ఉండాలని నేను కోరుకున్నా. అండ్ శర్వ గారు, it was a pleasure working with you అండి. And of course Sakshi, beautiful, such a sweet girl, and it was very happy working with you also. ఈ మూవీ ఎలా చెప్పాలంటే సంక్రాంతి ఫీస్ట్ లాగా ఎంతమంది మా యాక్టర్స్ ఉన్నారో మన మూవీలో, నరేష్ గారు, సత్య గారు, సత్- ఆ, అన్- చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. So it's a feast. ప్రతి సీన్ చూస్తే అది ఆ, ఎప్పుడు నేను చేసిన మోస్ట్ ఆఫ్ the scenes ఈ మూవీలో టూ త్రీ యాక్టర్స్ ఆ కాంబినేషన్, వాళ్ళ టైం, ఆ కామెడీ ఇవన్నీ చాలా ఎంజాయ్ చేసి చేసిన movie. And thank you so much to my producer Anil Sunkara గారు and A K A K Entertainments and Adventures International, music director, beautiful songs he has given to us. And Yuvaraj sir, he shot me very beautifully in Sir movie. ఆ మాస్టర్ మాస్టర్ సాంగ్ కానీ I know that a lot of people know know me. అది తర్వాత he shot me for this film also. And if I Okay. And uh, thank you so much, and thanks to my team, uh, you know, who made me look so beautiful on screen.
You are beautiful. Nobody, you are effortless beauty actually.
No, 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 no. Uh, no, no, it takes a lot of work for me. <laughs> So అందరికీ చాలా thanks, and I feel so happy for Ajay గారు. అది ఒక పెద్ద, I feel so happy life లో ఇలా ఒక ఒక it's so beautiful. మీరు అయ్యా బ్లెస్సింగ్ లాగా మీ ఊర్లో, మీ చదివిన స్కూల్లో, ఇట్లాంటి మీ ఫ్యామిలీస్ ముందు, that is so beautiful. అది ఇంకోటి నేను నేను చూసినది ఏంటంటే అందరూ ఫ్యామిలీస్ తో పాటు వచ్చారు. ఇదే మన మూవీ థియేటర్ థియేటర్ కి కూడా ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు రండి, because it is a beautiful entertainer, family entertainer. అందరూ ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు. And thank you so much, love you all. ఇప్పుడు ఈ పూతరేకులు చాలా ఫేమస్ అంట. ఎవరికైనా ఒక ప్యాకెట్ ఇస్తే నేను హైదరాబాద్ తీసుకెళ్ళిపోతా.
ప్రేమ ఉంటే తీసుకురండి, తీసుకురండి. ఎక్కడ కొనుక్కోవాలో చెప్పండి. పూతరేకులు ఏ ఏ షాప్ లో బాగుంటాయి?
షాప్ కాదు, షాప్ వద్దు,
వద్దు, ఎవరు చూద్దాం, మన ఊర్లో ఎవరు తీసుకొస్తారో చూద్దాం.
షాప్ వద్దు. ఎవరైనా ఇల్లు ఇంట్లో తయారు చేసిన పూతరేకులు అంటే అది పంపించండి, నేను హైదరాబాద్.
ఇంట్లో తయారు చేసి చూడండి, ఇప్పుడు సగం సగం ఆడియన్స్ ఖాళీ అయిపోతారు పూతరేకులు తేవడానికి. హలో, అజయ్ భూపతి గారు పంపిస్తారంట.
అది నా డ్రై ఫ్రూట్స్ పూతరేకులు.
డ్రై ఫ్రూట్స్ పూతరేకులు కావాలండి, చూడండి. ఓకే, అజయ్ భూపతి గారు పంపిస్తారు.
Okay, thank you so much, love you all, happy Sankranti.
And ఇంకోటండి, చూడడానికి ఇంత స్వీట్ గా కనిపిస్తుంది అని మన ఇంటర్వ్యూలో చూశాను.
And
ఎవరైనా ఇలా డిచ్ చేసేటువంటి బాయ్ ఫ్రెండ్ దొరికితే ఏంటి అన్నంలో పాయిజన్ పెట్టేస్తున్నారు. ఏమేమి వస్తుంది ఒకసారి చెప్పండి.
థ్రిల్లర్ మూవీ కోసం ప్రిపేర్ అవుతున్నాం. సో
సో ఎవరైనా మరి ఖతర్నాక్ అలా కనిపిస్తే వాళ్ళు ఏం చేస్తారు ఒకసారి చెప్పండి. అబ్బాయిలందరూ తెలుస్తుంది అసలు.
సో ఇక్కడ విషయం ఏంటంటే Nari Nari Naduma Murari. So life movie చూసే మీకు తెలుస్తుంది, లైఫ్ లో డిసిషన్ చేసేటప్పుడు మా బాగా ఆలోచించి డిసిషన్ తీసుకోండి, లేదంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయి.
అంతే సంగతి.
So thank you so much.